ఉందా ఆవిడేది?
స్వాతి ఏది?
అమ్మా రామ్మా.
రైట్.
ఏయ్, జెండా.
ఓకే.
అదే చెప్పాగా నేను వీళ్ళకి. చేయండి, నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. పర్వాలేదు,
తెచ్చేసామండి.
ప్రజలకి జరుగుతుంది మేలు అనేది.
మాకు ఇల్లు కావాలండి ఫస్ట్.
మీరు ఇల్లు పెట్టలేదా మీరు?
50,000 కట్టుకున్నాము.
ఏందమ్మా?
కోడంగిలో పెట్టామండి అపార్ట్మెంట్, రాలేదు.
అవును, ఏమొచ్చింది? అపార్ట్మెంట్ వచ్చిందా మీకు? ఏది వచ్చింది? వెరిఫై చేయించుకున్నా
స్థలం చూపించారు సార్, స్థలం చూపించారు సార్.
చూపించారా? మరి
కానీ అది దానికి 50,000 కట్టాము. దానికి వేరే స్థలం
50,000 నేను చెప్పేదానండి, 50,000 రూపాయలు మీకు వచ్చేస్తుంది, రిటర్న్ వచ్చేస్తుంది. మీకు ఎక్కడైతే స్థలం చూపించారో అక్కడ 2,30,000 మీరు కట్టుకోని అవసరం లా, 2,30,000 గవర్నమెంటే ఇస్తుంది.
ఆ స్థలము వద్దు, మేము కట్టుకోలేకే కదా మాకు ఆ స్థలం.
మీరు కట్టుకోకపోయినా వాళ్ళైనా తప్ప కట్టన్నా ఇస్తారు, లేదు అంటే మీరు కట్టుకుంటారంటే ఇక అపార్ట్మెంట్లో రాదు.
మాకు ఇప్పుడు అపార్ట్మెంట్లో రాదండి.
మీకు ఆల్రెడీ అలాట్మెంట్ చేశారు కదా, అపార్ట్మెంట్ స్కీమ్ అనేది క్లోజ్ అయిపోయింది. వాళ్ళు కట్టేసి ఉంటే సరిపోయేది, దాన్ని మ్యాచింగ్ చేయలేదు కాబట్టి ఈ స్కీమ్ కూడా 2026 మార్చి వరకే ఉంది. మీరు అక్కడ మీరు కట్టించేసుకోండి, ఏం పర్లేదు. మీరు నివాసం ఉంటే ఉందురు, లేకపోతే మీరు అద్దెకిచ్చి అద్దె ఇక్కడ తీసుకుందరు. చెప్పేస్తే ఆ సమస్యలు వాళ్ళకి ఇప్పుడు 35,000 కూడా రిటర్న్ వచ్చేస్తాయి.
చెప్పాను సార్ ఆల్రెడీ పెట్టుకుంటున్నారు.
మీ అభిప్రాయం చెప్పండి, మీకు ఏం వస్తున్నాయి, ఏం రావట్లేదు?
ఏమి లేవు సార్, ఏమి లేవు.
అసలు మీకేమి లేవా? రేషన్ కార్డు ఒకటే ఉందా?
రేషన్ కార్డు ఏం లేవు
రేషన్ ఒకటే వస్తుంది, ఇంకేం పిల్లలు లేరు మీ ఇంట్లో?
పిల్లలు ఇద్దరు పెద్దోళ్ళు అయిపోయారు, చదువులు కూడా అయిపోయాయి.
పెద్దోళ్ళు అయిపోయారు. మీకు ఉద్యోగాలు లేవా?
బాబుగా దొరకట్లేదండి, హైదరాబాద్లో ఉన్నాడు, బాబుగా దొరకలేదు.
నువ్వు చేస్తున్నావమ్మా జాబ్? వస్తే జాబుల గురించి కొంచెం టైం పడుతుంది కానీ వస్తాయి. మిగతా విషయాలు అందుకని నేను మీకు అన్ని స్కీమ్లు అయిపోయినాయి కాబట్టి ఇది అవుతుంది. రేషన్ ఇల్లు ఉందా మీకు? సొంత ఇల్లు ఇంటికి పెట్టుకున్నారా?
లేదు సార్, లేదు
మరి పెట్టుకోండి, మీ రేషన్ కార్డు మీద ఇంటికి అక్టోబర్లో ఇస్తారు, పెట్టుకోండి. మీరు కూడా చెప్పారు అనుకో మాకు తెలుస్తుంది.
లేదు. అమ్మఒడి పడుతుందండి.
తల్లికి వందనం, అమ్మఒడి అంటే పడుకుంది, అందుకని దాన్ని ఇంకా పడుకోబెట్టకూడదని.
తల్లికి వందనం. తల్లికి వందనం.
అమ్మఒడి అంటే పిల్లలందరూ చదువుకోకుండా అమ్మఒడిలో పడుకుంటున్నారు, అందుకని తల్లికి వందనం పెట్టి స్కూల్కి పంపుతున్నాం. రేషన్ వస్తుంది, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
రేషన్ పడుతుంది.
పడుతున్నాయా? ఓకేనా? హ్యాపీయేనా? మేము వచ్చామని చెప్తున్నారా? మీరు సంతృప్తిగా చెప్తున్నారా?
లేదండి, లేదండి.
ఓకేనా? పరిపాలన బాగుంది. Okay, thank you. ఉందా మీ ఇల్లు?
టిడ్కోలో ఇవ్వలేదండి అసలు.
వేరేది ఇచ్చేసారా?
ఏమి ఇవ్వలేదు, పేరు కూడా రాలేదు.
కాదు, అలా కాదు, మీరు వెరిఫై చేయించుకున్నారా ఆఫీస్కి వచ్చి?
చేయించుకుంటే డబ్బులు ఇచ్చేస్తాం వచ్చేస్తాం అన్నారు అంతే.
మరి అదే అంటే మీకు ఎక్కడో స్థలం ఇచ్చి ఉంటారు కదా, చూపిస్తారు.
స్థలం ఏం చూపిస్తలేదు సార్.
మీరు మీకు ఎక్కడ దాని మీద నెంబర్ వేసి ఉంటారు. మా ఆఫీస్కి వచ్చి ఉంటే మీకు నెంబర్ వేసి ఉంటారు.
సరే సార్.
ఒకసారి వచ్చి చూపించుకోండి.
సరే సార్.
మేము మీకు ఎక్కడైతే అలాట్మెంట్ చేశారో అక్కడ 2,30,000తో కట్టేస్తారు.
సరే సార్.
ఇప్పుడు ఒక స్కీమ్లో కడుతున్నారు, రెండోది అక్టోబర్లో కడతారు. కడతాం అనేది మార్చి నెలాఖరులోపు కట్టి ఇచ్చేస్తారు. ఒకవేళ మీకు దాంట్లోనే ఉంటే ఇది అవుతుంది. వీళ్ళకి ఇది తెలియట్లేదు, వాళ్ళు చెప్పాలి. వీళ్ళందరూ ఏంటంటే 35,000 గురించి సబ్జెక్ట్ కాదు, టిడ్కోలో ఎవరికి వచ్చినాయి కూడా అడగండి. టిడ్కోలో ఉందా లేదనేది ఆఫీస్లో మీరు ఫోన్ చేసి అడిగినా మీకు చెప్పేస్తారు. లేకపోతే వీళ్ళు ఇలా కలిగిన వాళ్ళు ఉంటే వెళ్ళి చూసుకుంటారు. టిడ్కోలో ఉంటే డిసెంబర్ నాటికి అప్పు చెప్తారు. లేకపోతే వీళ్ళందరికీ ఎక్కడో చోటన అలాట్మెంట్ చేశారు. వీళ్ళకి దేంట్లో అలాట్మెంట్ అయిందో తెలీదు. మీరు వీళ్ళకి మీరు అవసరం అంటే ఆయన అవసరం లేదు. వీళ్ళు మీరు చెబితే వాళ్ళు వెరిఫై చేయించుకుంటారు. వాళ్ళు వెరిఫై చేయించుకుంటే మీరు ఆఫీస్ దగ్గర చెప్తారు. వెరిఫై చేయించుకుని ఎక్కడ స్థలం ఉంటే అక్కడ మీకు 2,30,000 ఇస్తారు, మీరు కట్టేసుకోండి. ఇప్పుడు వీళ్ళకి సంవత్సరం అయిపోయింది, వీళ్ళ స్థలం ఎక్కడుందో వీళ్ళకి తెలియదు. వీళ్ళు టిడ్కోలో అపార్ట్మెంట్ వస్తుందని అనుకుంటున్నారు. వీళ్ళు 50,000 కట్టేశారు కాబట్టి వీళ్ళు 50,000 వీళ్ళ అకౌంట్లో పడిపోతాయి. వీళ్ళు 2,30,000 పెట్టి కట్టుకోవడం.
ఈవిడ కార్డు పెట్టి లోన్ తీసుకున్నారు.
ఆ కార్డు మీద తీసుకున్నారు మీరు.
ఈవిడ కార్డు మీద తీసుకున్నారు.
అయిపోయింది, అది ఏదో అయిపోయింది రండి. దానికి
అయిపోయిందంటే మీరు అలాగా ఆ కార్డుకి మళ్ళీ లోన్ వస్తే ఇంకోసారి లోన్ ఇస్తారా?
వద్దే మరి ఇల్లు మరి పెద్దోళ్ళం అయిపోతున్నాం. మోచెప్పులు వేయించుకున్నానండి నేను, పని కూడా చేయలేక ఫ్యాక్టరీ కూడా
ఇప్పుడు కాదు, ఎన్నాళ్ళు తీసుకుంటే తర్వాత వస్తుంది వీళ్ళకి?
నాకు ఇల్లు కావాలి.
ఒకలాది. రేషన్ కార్డు ఉందా? అన్నీ వస్తున్నాయా? మొత్తం రేషన్, గ్యాస్ అన్నీ, పిల్లలకి తల్లికి వందనం పడిందా? అన్నీ పడినాయి. హ్యాపీనా? ఓకే.
తల్లికి వందనం అందింది.
అంతే. రేషన్ కార్డు అన్నీ వస్తున్నాయి, గ్యాస్ డబ్బులు వస్తున్నాయి, అన్నీ.
ఇంకే సమస్య లేదు, అన్ని బాగా
మీరేమి తిరక్కోకుండా సమస్యలు తీరుతున్నాయి. అది రోడ్లు, డ్రైన్లు ఏదైనా.
తీరుతున్నాయి. ఏదైనా సమస్య ఉంటే మీ దగ్గరికి వచ్చి మీరు తీరుస్తారు కదా, ఇంక మాకేం ఒకటే సమస్య.
ఓకే, thank you.
మొన్న మీడియాలో కూడా మాట్లాడిందండి మీ గురించి.
ఓకే, అప్పుడే ఇంకా 4 ఏళ్ళ దాకా పేరు మారదు, ఈయన పేరు మీద వస్తుంటది కాబట్టి అందుకని రావట్లే. అది రేషన్ కార్డు ఉందా? రేషన్ వస్తుందా? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? అన్నీ కూడా సంవత్సరం నుంచి చేస్తున్నా, మీ దగ్గరికి వచ్చి పర్వాలేదమ్మా, చాలా thanks.
నెలయిందండి పెన్షన్ రావట్లా. పేరు వచ్చింది అన్నారు, ఆయనకు వచ్చేదండి.
ఆయనకు వచ్చేదా? నీ పేరు వచ్చింది కదా, ఇస్తారు.
పేరు వచ్చింది అన్నారు.
ఈ నెలలో ఏదో రోజు ఇస్తారు, వచ్చేస్తారు.
సరే, నమస్తే నమస్తే.
అదేం ఇబ్బంది లేదు.
కాదు కాదు, ఏమ్మా మీ ఆయన గారికి వచ్చేదా పెన్షన్?
ఈయనేనండి రెడ్డి రంగ.
వచ్చేదా అంటే పెన్షన్ మీ ఆయన గారికి వచ్చేదా?
వచ్చేది.
లేదు, కొత్తగా పెట్టాలి. మీరు కొత్త ఓపెన్ అయినప్పుడు పెడతారు. మీ ఆయన గారు చనిపోతే వెంటనే వచ్చేది. మీ ఆయన గారి పెన్షన్ ఉంటే వస్తుంది, లేదంటే మీరు పెట్టాలి. 2 నెలలు ఓపెన్ అవుద్ది, ఓపెన్ అయినప్పుడు పెడతారు. సార్ సర్టిఫికేట్ తీసుకున్నారా? డెత్ సర్టిఫికేట్ అన్ని పెట్టుకున్నారు. మీరందరూ ఆనందంగా ఉంటారని ఆ రోజు ఇంటింటికి ఇంటికి తిరిగాం. ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే అందరూ సంతోషంగా ఉంటారన్నారని. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కానీ అందరూ హ్యాపీగా ఈ రోజున అంత సమాజం బాగుంది, శుభ్రంగా ఉంది. ఓకేనా? ఓకేనా?
రమా, ఆ రోడ్లోకి వెళ్ళి
ఏదో వెళ్తున్నావు నువ్వు?
వెళ్ళలేదు మరి, తర్వాత రమ్మన్నాడు చిరంజీవి.
మరి అడిగేది ఎలాగ
చెప్పు, ఏదైనా సమస్య
దా దా
మరి అప్పటి నుంచి
ఉంటే చెప్పు.
చెప్పమ్మా, ఏంటి చెప్పండి.
ఇల్లు గురించి అండి. ఇల్లు రాలేదు నాకు ఇంతవరకు.
ఏ కట్టారు ఏమన్నా?
పార్టీ కార్యకర్త
నేను డీడీ కట్టాను, కార్యకర్తను నేను
ఏం కట్టారు? అలా కంగారు పడకాదు.
కాదమ్మా,
చెప్తున్నాను అసలు అదే
ఇప్పుడు
మీకేం కావాలి చెప్పండి, వివరంగా చెప్పండి.
అంటున్నా. ఇల్లు డబ్బులు కట్టానండి, డీడీలు వచ్చినాయి కానీ పట్టా రాలేదు ఇప్పుడు దాకా.
కార్యకర్తకు ఒక న్యాయం మనం. అవును, మీకు ఎందులో ఉంది? టిడ్కోలో ఉందా?
కిట్కోలోనే ఉంది.
చూపించుకున్నారు మీరు ఇంటి దగ్గర, మా ఆఫీస్లో?
ఆఫీస్లో కాదు, ఇక్కడ సచివాలయం చూపించాం.
ఏమన్నారు?
పట్టా ఉంది వస్తుంది అన్నారు మొన్న 5 సంవత్సరాల్లో కూడా రాలేదు. మళ్ళీ ఇప్పుడు చూపిస్తే ఆధార్ కార్డు చూపిస్తా అన్నారు మన తిరుపతి గారు.
చూపించు, ఉందో ఎక్కడుందో.
చూపించారు, ఇచ్చాను ఆధార్.
ఇప్పుడు
ఇగో ఇక్కడ ఇట్లా ఇట్లా
ఇప్పుడు నీ ఆధార్ కార్డు ఉందా?
మీకు 2 నిమిషాలు
ఇప్పుడు కాదండి, వాళ్ళకి ఇచ్చాను.
అలాగే నీ ఆధార్ కార్డు
అవసరం. ఇప్పుడు మీరు ఇస్తే ఇప్పుడు ఇస్తే చెప్పేస్తారు.
ఇప్పుడు నీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే
ఫోన్లో ఇప్పుడే చెప్పేస్తాను.
నిమిషం.
అంటే ఆవిడ డిప్రెషన్ ఎప్పటి నుంచో రాలేదు, 10 ఏళ్ళు అయిపోయింది.
అవును, అలా అలా అందుకనే ఏమండి ఏంటి
మన వెనకాల తిరిగి తిరిగి రాదనే అభివృద్ధి
మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి.
సార్ తెచ్చండి.
ఇప్పుడు మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు ఫోన్ చేస్తారు. చేసిన రోజున ఆఫీస్కి రండి, మీకు ఇస్తారు, తీసుకుంటారు.
అలాగే
తిప్పుకోగలరా? చెప్పలేరా? చెయ్యి తిరగరా?
అవునండి, అవునండి,
చెప్పలేరు చెయ్యి. అయితే గవర్నమెంట్ అవి వచ్చినప్పుడు ఇప్పిస్తాను. బ్యాటరీ సైకిల్ కొంచెం అవి వచ్చినప్పుడు ఇప్పిస్తాను.
అలాగే అలాగే
ఇప్పుడు మీరు తిప్పుకోగలిగితే ఇచ్చేసుకోవచ్చు.
అవును
సర్టిఫికేట్ రాయించారా? పెన్షన్కి రాయించారా?
లంచ్
వచ్చినప్పుడు కొత్తది పెట్టండి పెన్షన్.
అలాగే
ఓకే. రేషన్ కార్డు ఉందా?
అలాగే ఉందండి, వస్తుందండి.
వస్తుందా? గ్యాస్ వస్తుందా? గ్యాస్ తీసుకుంటున్నారా?
అలాగే తీసుకున్నారు సార్, అదే తీసుకున్నారు.
రైసు? ఓకే. ఏమైనా ఫిజియోథెరపీ ఏమైనా చేయిస్తున్నావా?
చేస్తాను.
నెంబర్ రాయించు, మీకు ఫోన్ చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు, ఆర్థిక సాయం చేస్తారు. మీ నెంబర్కి ఫోన్ చేసి ఇస్తారు. నెంబర్ మీ నెంబర్ ఏమంటున్నారు?
మొన్న 2 రోజుల క్రితం తీసుకెళ్ళమందండి, తీసుకెళ్తానని చెప్పాను.
అవసరం మేము ఫోన్ చేస్తాను, వద్దు నెంబర్ నోట్ చేసి మీ ఆధార్ కార్డు ఏమంటే చూసి చెప్తారు ఎందుకు కారణం ఏంటంటే కరెంట్ బిల్ లేదు.
రాసుకో.
ఆధార్ కార్డు తీసుకొచ్చేవమ్మా, నీకు ఎందుకు పడలేదు, తల్లికి వందనం ఎన్ని పడలేదంటే ఏదైనా లింకప్ అయ్యి ఉంటాయి, మీటర్లు కానీ లేకపోతే ఇంటి స్థలం కానీ ఏదైనా లింకప్ అయ్యి ఉంటాయి.
తల్లికి వందనం పడే వయసు ఏం కాదండి ఆయనకి.
పిల్లలు ఉన్నారండి?
వీళ్ళ పిల్లలకి పిల్లలు కానీ వీళ్ళకి పిల్లలు చిన్న పిల్లలు ఏమి ఉండరు కానీ పెన్షన్ ఆయనకి.
వీళ్ళకి లేరు, వీళ్ళకి లేదు. గ్యాస్ వస్తుందా? గ్యాస్ డబ్బులు పడలేదా? దానికి ఆధార్కి ఏదో లింక్ అయిపోయా.
ఇక్కడ సచివాలయంలో ఎవరన్నా ఉన్నారా?
ఇదేంటి వీళ్ళకి?
ఒకసారి రా బాబు. ఏంటి పరిస్థితి?
ఇదేంటి వీళ్ళకి? ఎందుకు అనర్హత ఏంటనేది మరి చెక్ చేయండి.
చేయటం ఏందయ్యా?
మీరు చూస్తే చెప్పాలి కదా టక్మని.
వచ్చేవాడికి ఈరోజు ఒకసారి ఈవిడ ఇవన్నీ మొత్తం
చెక్ చేసి ఇప్పుడు మీరు చెక్ చేసి ఎందుకనేది ఉందంటే ఒరిజినల్కి వీళ్ళకి ఏం ఉండవు, ఏదో ఒకటి లింకప్. మాది నిరంతర కార్యక్రమం, ఇంకా బాగుండి మీ వచ్చే సమస్యలు అనాల్సిందే నేను. అందుకని మీకు రేషన్ కార్డు ఉందా?
ఉందండి.
గ్యాస్ పడి డబ్బులు పడుతున్నాయా?
పడతలేదండి గ్యాస్.
ఎందుకని
ఏమోనండి పడవ మీకు అని అంటున్నారు.
కారణం?
2 మీటర్లు ఉన్నాయి.
3 మీటర్లు ఉన్నాయి మీకు పడవ అని అంటున్నారు.
మరి మీటర్లు మార్పించుకోవాలి కదా మీరు. అన్నీ మేమే.
ఇల్లు వాళ్ళదే.
ఇల్లు మాదేనండి.
మూడు పోర్షన్లు ఉన్నాయి కానీ 3 మీటర్లు ఉన్నాయి.
ఆ రెండండి,
పైన రెండు కింద ఒకటి, పైన రెండు ఉన్నాయి.
కింద 2 పోర్షన్లు పైన ఒక పోర్షన్.
ఇక 25 లక్షలు ఇల్లు ఉంటే ఏం పడతాయి మనకేం? చెప్పు.
నా కూతురు పోయింది, నా రెండో కూతురు క్యాన్సర్ వచ్చి నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను.
ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు? ఊళ్ళో ఉన్నారా, బెంగళూరులో ఉన్నారా?
అప్పటి నుంచి మీ దగ్గరికి రావట్లేదు.
ఏంటి మీకు పెన్షన్?
ఆయనకేమో ఇప్పుడు 50 సంవత్సరాలు వచ్చింది, పెన్షన్ వచ్చేలా చెయ్యండి.
మీ దగ్గర లేకపోతే ఇప్పుడు నేను బాబు వెంట వస్తాను.
విశ్వకర్మ లోన్ పెట్టుకున్నాం, ఏది రావట్లేదండి. మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
ఇప్పుడు గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
మేము అద్దెంట్లో ఉంటున్నాం, టిడ్కో లోన్ రాలేదు. కొన్ని ఏదన్నా ఇల్లు ఇచ్చినా మేము పర్లేదు.
అవును, ఏమైంది? కాదు, టిడ్కో ఇల్లు డిసెంబర్ కాపు చెప్తారు, అందులో ఉందా శాంక్షన్? దాంట్లో ఉందా? వేరే చోటనిచ్చారా?
అవును, మరి వీళ్ళకి దేంట్లో ఉందో అందుకే అంటున్నా, వీళ్ళు మీరు ఆర్పీలు పెడితేనే కానీ తెలియదు.
అన్నయ్య కూడా చెప్పాను, ఒకసారి
కాదమ్మా, ఇప్పుడు
మీరు ఇగో నువ్వు ఇప్పుడు నేను ఈ చాట్ చాలా చోట్ల వీళ్ళకి టిడ్కో వచ్చిందా?
తీసుకొస్తాను అన్నాడు. నాకు ఏదన్నా లోన్ పెట్టుకున్నా రావట్లేదు అన్నయ్య.
మా
వీళ్ళకి టిడ్కో లేదన్న, వీళ్ళకి మామూలుదే ఉంది.
ఉంది లేదు
డీడీ కట్టారు మీరు,
నువ్వు కట్టావు కానీ నీకు టిడ్కో శాంక్షన్ అవ్వాలి, మామూలు డైరెక్ట్ ఇల్లు.
అలాగే ఇచ్చిన పర్లేదు
పోనీ అది కట్టేసి ఇస్తారుగా, చూపించాలిగా మీరు.
అన్నా.
టైం ఉంది.
నాకు ఏమన్నా లోన్లన్నా ఇప్పించన్నయ్య. నేను నా భర్త ఒక్కడే అయిపోయాడు.
ఏం చేస్తారు? ఏం చేయలేదా?
బ్రహ్మలో కార్పెంటర్ వర్క్ పనులు అవి సరిగా లేవు.
కార్పెంటర్
నా చిన్నపిల్ల పోయాక అప్పులు అయిపోయాను. క్యాన్సర్
బోన్ క్యాన్సర్ వచ్చి చాలా
డబ్బుకి వచ్చాను.
మన వెనకాల బాగా తిరిగేదన్న.
మీలందరికీ తెలుసు, లేకపోతే మీలోనే తిరిగేదన్నా.
20 సంవత్సరాలు కూడా ఉండవండి.
ఏం చెప్పుకోవాలన్నా నేను చెప్పుకోలేకపోతున్నాను.
నువ్వు చెప్పుకోవద్దేమి, నీకు చేస్తాను.
నేను అంత బాధలో ఉన్నానన్న.
నువ్వు ఏమవుతావు?
వాళ్ళ అమ్మాయి
రెండో అమ్మాయి.
పెద్ద పాప అండి, రెండో పాప 19వ సంవత్సరం డిగ్రీ ఫస్ట్లో వచ్చేది.
వీళ్ళ చెల్లి.
అలాంటి పిల్ల అలాగే అయిపోయింది.
సరే సరే వద్దు, నేను చెప్
నాకు ఏ ఇల్లు వచ్చినా పర్లేదు అన్నయ్య.
అలాగే ఇల్లు వస్తుంది నీకు, సాయం అందిద్దాం.
నేను అద్దెకింట్లో ఉంటున్నాను.
అలా
నీకు ఇల్లు వచ్చి
మీ ఏంటి వైట్ రేషన్ కార్డేనా వస్తుందా? గ్యాస్ బండ్ వస్తుందా? వస్తుందా? రేషన్ తీసుకుంటున్నారా? ఇంకా మీకేమన్నాయి ఇంట్లో? అంతా బాగానే ఉందా? ఓకేనా?
ఇవ్వట్లేదు.
ఇవన్నీ తెలుస్తుంటాయి వీటికి. ఇక మీ తల్లి
5వ క్లాస్ బాబు.
5వ క్లాసు ఎందుకు పడలేదన్నారు?
అది ఇంకా రాలేదు, కాలేజీకి వస్తుంది అన్నారండి.
చూపించారా అన్నారా?
అన్నారు.
అన్ని ఉన్నాయి, అర్హత ఉంది.
ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి.
ఏ ఫలానా ఇబ్బంది ఉందనేది ఏం చెప్పలేదుగా?
లేదు చెప్పలేదు, పడతాయని అన్నారు.
చెప్పలేదు. పడతాను, పడుతుంది. ఇంకా గ్యాస్ పడుతున్నాయి డబ్బులు? గ్యాస్ పడుతుంటే దానికి ఇబ్బంది లేనట్టే.
నాకు రెండు పడినాయండి.
రేషన్ తీసుకుంటున్నారా? రేషన్ చూసుకుంటున్నారా? వస్తుందా?
గారు రాంచుకోండి.
మరి తీయించేసుకుని చేశారు ఆధార్ సీడింగ్ చేసి చేసుకోమని.
చేయించినా రాలేదండి.
అలా కాదు, 30వ తారీఖు లోపు సీడింగ్ చేసి లేవనేది ఇచ్చారు వాళ్ళకి.
చేయించానండి, చేయించినా రాలేదు.
ఇంకా రాలేదు, అప్లై చేశారు,
అలా
అది ఇంకా వెరిఫికేషన్ లో ఉంది అని చూపిస్తుంది.
అది ఇప్పుడు ఏఈ గారి దగ్గరికి వెళ్ళి మీరు తీసుకుని పెట్టారా?
అది
మరి పెట్టారా?
పెట్టారండి.
పెడితే వస్తుంది. మరి వాళ్ళ తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి 48వ డివిజన్ జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరికి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యల గురించి, ఎందుకంటే నిన్నటిదాకా మేము చెప్పాం ఏం వస్తున్నాయి ఏంటి అనేది, వాళ్ళని కూడా అసలు ఏ విధంగా ఉంది, మీకు ఏ ఇబ్బంది ఉంది అనేది కూడా మనం చెప్పమని అడుగుతున్నాం. డెఫినెట్గా ఏదైతే ఎలక్షన్ ముందు ఇంటింటికి వెళ్ళి అడిగామో, ఒక సంవత్సరం అయిన తర్వాత దాని మీద ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి తొలి అడుగు కార్యక్రమం మరి చంద్రబాబు నాయుడు గారు పెడతాం జరిగింది. ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందించాలని ఒక ధ్యేయంతో కూటమి ప్రభుత్వం వచ్చింది. అనేక సమస్యలు ఉండొచ్చు, ప్రతి సమస్యని తీర్చడానికి ఒక పరిష్కారం ఉంటుంది. 5 కోట్ల ఆంధ్రుల పట్ల ఆలోచించేటప్పుడు కొంతమంది ఏదైతే ఉన్నారో వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు, దాన్ని కూడా ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో దాన్ని మనం కూడా వాళ్ళ ఆలోచన పరిగణలోకి తీసుకుని ఆ సమస్యను తీర్చవలసిన అవసరం మనకు ఉంటుంది.
మరి ప్రజానాయకులుగా మేమందరం కూడా ప్రజల మధ్యనే తిరగాలనేది ఏదైతే ఒక జయం పెట్టుకుందో కూటమి ప్రభుత్వం, దానిలో భాగంగానే మరి ప్రతి ఇంటికి కూడా తిరగడం జరుగుతుంది. అందరికీ కూడా గ్యాస్ బండ్ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, ఏదైతే హౌసింగ్కి సంబంధించి వాళ్ళు ఏంటంటే మరి వాళ్ళు పూర్తిగా నిర్వీర్యం చేసేయటం వల్ల ఇప్పుడు కొంతమంది 3000 మంది కట్టుకున్నారు. అలాగే టిడ్కో ఇల్లు ఆ స్కీమ్ రద్దు అయిపోయినా వీళ్ళకి కొంతమందికి తెలియకపోవడం వల్ల కొత్తగా ఎక్కడైతే శాంక్షన్ అయిందో స్థలం దగ్గర అది కట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా అవేర్నెస్ చేసి ఎవరైతే ఆర్పీలు ఉన్నారో వారి ద్వారా మీటింగ్ చేసి వాళ్ళకి దాంట్లో ఉందా లేకపోతే ఎక్కడొచ్చిందనేది చెప్పి వాళ్ళని కూడా ఇది చేయమని చెప్తున్నాం. అందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళుగానే చెప్తున్నారు, బాగుందండి, దేనికైనా స్పందిస్తున్నారు, ఎవరో ఒకరు మాకు విషయం ఏదైనా ఉన్నా చెప్పుకోగలుగుతున్నాం అనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నాం. మాకు కూడా ప్రజలు ఏదైనా సమస్య చెప్తారేమో అని మేము వచ్చాం. మాకు సమస్యకు చెప్పుకోకుండా వాళ్ళందరూ కూడా బాగుందని చెప్తున్నారు. వాళ్ళని కూడా మేము అడుగుతున్నాం, మొహమాటానికి చెప్తున్నారు, చెప్పమాకండి చెప్పమని చెప్తున్నాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సంవత్సరం పాటు కష్టపడి సమస్య లేదని చెప్పడం, అన్ని సమస్యలు తీర్చడం ఎవరి వల్ల అవదు, ఏ నాయకుడి వల్ల అవదు. కానీ ప్రజలకి ఇబ్బంది లేనట్టుగా పరిపాలన జరుగుతుందా లేదా అనేది చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రజలు కూడా ఆ విధంగానే ఆలోచన చేస్తున్నారు, అనేక పనులు చేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో ప్రతిదీ కూడా చేస్తారు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారనే ఒక నమ్మకం వాళ్ళలో ఉంది. 5 సంవత్సరాలు పడ్డ ఇబ్బందిని ఒకసారి వాళ్ళు గుర్తు తెచ్చుకుని సంవత్సరం పరిపాలనలో ఏ విధంగా అయితే మనం సుఖంగా ఉన్నాం అనేది వాళ్ళందరూ కూడా గమనించారు. డెఫినెట్గా అందరి కోసం ఏదైతే కూటమి ప్రభుత్వం కష్టపడుతుందో దానికి ప్రజా ముద్ర అవసరం, దానికి ప్రజల మద్దతు అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఇచ్చేయాలి అనేది మనం అందరం కూడా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఆర్థికంగా చాలా మంది ఉన్నారు. మరి నిన్న ఏదైతే మరి మంత్రి గారు మాట్లాడుతున్నారు, తణుకు పాత మంత్రి గారు ఏమంటున్నారంటే P4 విధానం ఏదో చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు తెలియదు. P4 అంటే దాని మెయిన్ అర్థం ఏంటనంటే ఏదైతే బిలో పావర్టీలో ఉన్నాడో వాళ్ళ స్థితిగతులు పెంచాలన్నది P4 విధానం. మరి ఏదైతే TDS బాండ్లు తీసుకోవడం తెలిసింది కానీ ఆయనకి మరి P4 విధానం గురించి తెలియదు అని అంటే చాలా ఆశ్చర్యపోవాల్సి ఉంది. మరి ఆయన మంత్రిగా ఏ విధంగా చేశారనేది ఆయనే చెప్పాలి, కారుమూరి నాగేశ్వరరావు గారు. డెఫినెట్గా స్టేజ్ ముందు కార్యకర్తల మధ్యలో మాట్లాడితే వాళ్ళు చప్పట్లు కొడతారు, ప్రజల ముందుకు వచ్చి మాట్లాడితే మీరేం మాట్లాడుతున్నారు, మీరు ఇదివరకు ఏం చేశారనేది వాళ్ళు ప్రశ్నిస్తే మీరు ఏం సమాధానం చెప్పాలనేది తెలుస్తుంది. సంవత్సరం మేము చేసాం, ఏ ఇబ్బంది ఉందని మేము కూడా చిన్న చిన్న తప్పులు చేసి ఉండొచ్చు, కానీ మేము ఏ విధమైన తప్పు చేయలేదు కాబట్టి ప్రజల మధ్యలోకి వస్తున్నాం. మేము చేసిన తప్పు గురించి అడిగినా మేము సమాధానం చెప్పగలం. మీరు ఎక్కడైతే మీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు చప్పట్లు కొట్టే దగ్గర కాదు, ప్రజల చేత చప్పట్లు కొట్టించుకోండి.